ఓం నమో శ్రీ మాత్రే నమో నమః. శత్రువు ఏకతాటి మరణ మంత్రం అమ్మ ఇది. మీరు శత్రువు మరణం కోరుకునే వాళ్ళు మాత్రం నాకు ఫోన్ చేయండి. మీరు ఎక్కడ చేపించినా కూడా పని కాదమ్మా. అంటే చేతబడి మంత్రశుద్ధం, ఏకదండనం, ఏకవారణం, శత్రువు మరణ మంత్రం ఎక్కడ పడితే అక్కడ చేరమ్మా. అది మంత్రసాధన పొంది ఏక పరిహారం యాగం చేసి వచ్చి గురుగారు నేను మీకు శత్రువు మరణం కావాలి అంటే నాకు సంప్రదించండి. మీకు పరిపూర్ణ పరిష్కారం మాత్రం లభించును. ఏకశుద్ధం, ఏక మరణం, ఏకదండం, ఏకవారణం, ఏకరథ బలికరం యాగం, శత్రు ఏక మూలకంఠనం, ఏకధర్మ నక్షత్ర వారణము. ఫోన్ చేయండి అమ్మా, నన్ను సంప్రదించండి. మీకు పరిపూర్ణ పరిష్కారం నేను చేసి మీకు చూపిస్తానమ్మా. ఏదైనా సమస్య ఉన్నా, ల్యాండ్ సమస్య ఉన్నా, శత్రువు ఏకదాడి మీకు ఇబ్బంది పడుతున్నా, శత్రువు మరణం లేకుండా సంతోషంగా ఉన్నా, ఇంట్లో కలహం పెట్టమన్నా పెడతానమ్మా. సుఖం లేకుండా సంతోషం లేకుండా ఇంట్లో మొత్తం ఏకధాటిగా పరిపూర్ణ రక్త పరికరం యాగం చేసి శ్మశాన వాటికి పంపిస్తాను. నన్ను సంప్రదించండి. నమో శ్రీ మాత్రే నమో నమః.